ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారిపోతున్నాయి. నెల కిందట వైసీపీ నుంచి బయటకు వెళ్లిపోయిన ఆర్కే ఆళ్ల రామకృష్ణారెడ్డి నిన్న తిరిగి వైసీపీలో జాయిన్ అయ్యారు. ఈ విధంగా పార్టీ నేతల, నియోజకవర్గ ఇన్ఛార్జీల చేరికలు, తొలగింపుల కార్యక్రమం వ్యూహాత్మకంగా జరిగిపోయింది. ఈ క్రమంలో తాజాగా ఏలూరు జిల్లాలోని నూజివీడులో నడుస్తున్న పొలిటికల్ ఈక్వేషన్స్ ఆసక్తికరంగా మారాయి. టీడీపీని బలహీనపరచడానికి వైసీపీ వేసిన ఎత్తుగడలకు ధీటుగా ఆ పార్టీ అధినాయకత్వం పావులు కదిపింది. ఇందులో భాగంగా నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మాజీ మంత్రి కొలుసు పార్థసారథిని టీడీపీ నియమించింది. ఇప్పటి వరకు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ముద్దరబోయిన వెంకటేశ్వరరావును తొలగిస్తూ ఆయన స్థానంలో కొలుసు పార్థసారథిని నియమించింది. ముద్దరబోయిన విషయంలో టీడీపీ రెండుసార్లు అవకాశం ఇచ్చినా ఫలితం లేకపోవడంతో మూడోసారి ప్రయోగాల జోలికి వెళ్లకుండా వ్యూహాత్మకంగా ఆయన స్థానంలో అదే బీసీ వర్గానికే చెందిన పార్థసారథిని నూజివీడు బరిలోకి దింపుతోంది. ఈ పరిణామాల నేపథ్యంలో తాజాగా ముద్దరబోయిన వెంకటేశ్వరరావు టీడీపీకి రాజీనామా చేసి తన కార్యాలయంలో ఉన్న టీడీపీ ఫ్లెక్సీలను తొలగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీలో చేరానని, తానేమైనా చెప్పానానని అన్నారు. ముఖ్యమంత్రి కార్యాలయంలో సీఎం జగన్ను కలిసి పలు అంశాలపై చర్చించానని అన్నారు. సీఎంను ఎవ్వరైనా కలవొచ్చు కదా అని అన్నారు. టీడీపీ పెద్దలు పదేళ్లు తనను వాడుకుని ఇప్పుడు వదిలేశారని, త్వరలోనే తన భవిష్యత్తు కార్యాచరణను ప్రకటిస్తారని చెప్పారు. కాగా నూజివీడు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయనున్న పార్థసారథి ఈ నెల ఇరవై ఆరున పార్టీ జెండా కప్పుకోనున్నారని జాతీయ కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో నూజివీడులో టీడీపీలో అరంగేట్రం చేయడానికి సన్నాహాలు చేసుకుంటున్నారని తెలుస్తోంది.